నమస్కారం, మా గల్ఫ్ న్యూస్ కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి.
గాజా స్ట్రిప్లోని పాలస్తీనా ప్రజలకు అత్యవసర సహాయాన్ని అందించడానికి వీలుగా ఖతార్కు చెందిన హ్యూమనిటేరియన్ షిప్మెంట్ ఈజిప్ట్లోని పోర్ట్ సైడ్కు చేరుకుంది. ఈ మేరకు Qatar ఫండ్ ఫర్ డెవలప్మెంట్ తెలిపింది. ఈ షిప్మెంట్లో Qatar చారిటీ మరియు Qatar రెడ్ క్రెసెంట్ సొసైటీ అందించిన ఇరవై తొమ్మిది వేల రెండు వందల షెల్టర్ టెంట్లు, ఇతర అత్యవసర సామగ్రి ఉన్నాయని తెలిపింది. ఇళ్లను కోల్పోయిన పదివేల కుటుంబాలకు ఇవి గౌరవప్రదమైన ఆశ్రయాన్ని కల్పిస్తాయని పేర్కొంది. తుర్కీ అధ్యక్షుడు రెసిప్ తయ్యిబ్ ఎర్డోగోన్ ఒమన్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన గౌరవార్థం బుధవారం సాయంత్రం అల్ ఆలాం ప్యాలెస్ గెస్ట్ హౌస్లో his majesty Sultan Haitham bin Tariq అధికారిక విందును ఏర్పాటు చేశారు. దీనికి రాజకుటుంబ సభ్యులు, మంత్రులు మరియు సీనియర్ అధికారులు హాజరయ్యారు. మరోవైపు ఒమన్ సుల్తాన్ భార్య Lady Asaida Ahmad Abdullah Hamid Al Busaidi కూడా టర్కిష్ అధ్యక్షుడి జీవిత భాగస్వామి గౌరవార్థం విందును ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇరువురు బహుమతులు ఇచ్చిపుచ్చుకున్నారు. కౌన్సిలర్ నాజర్ అల్ హైద్ నేతృత్వంలోని అప్పీల్ కోర్టు గతంలో ఒక తండ్రి మరియు అతని కొడుకుపై విధించిన మూడు సంవత్సరాల జైలు శిక్షను రద్దు చేసింది. అదే సమయంలో వారికి పదివేలు kuwait దిన్హార్ల జరిమానా విధించింది. కాగా వారి రెండో కుమారుని నిర్దోషిగా విడుదల చేయడాన్ని కోర్టు సమర్థించింది. ఒక సూడాన్ కాంట్రాక్టర్ మరియు ఒక భారతీయ కాంట్రాక్టర్కు ఒక్కొక్కరికి మూడు వేల దినార్ల జరిమానా విధించింది. మానవ అక్రమ రవాణాకు సంబంధించిన అన్ని ఆరోపణల నుండి ఇద్దరు ప్రవాస కంపెనీ ఉద్యోగులను నిర్దోషులుగా ప్రకటించింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్న అరవై మందికి పైగా ప్రవాస నర్సులు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు నమోదు చేశారు. నిందితులు తమను సూడాన్ మరియు భారత్ నుండి తీసుకొచ్చారని, మంత్రిత్వ శాఖ నియమించిన తర్వాత తమ జీతాల్లో కొంత భాగాన్ని కంపెనీ యజమానులకు చెల్లించాలని, ఖాళీ పేపర్లపై సంతకాలు చేయమని బలవంతం చేశారని నర్సులు ఆరోపిస్తున్నారు. అబ్షర్ ప్లాట్ఫామ్ ద్వారా నాలుగు కొత్త ఎలక్ట్రానిక్ పౌర వ్యవహారాల సేవలను సౌదీ అరేబియా అంతర్గత మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఈ ప్రారంభ వేడుకలు అంతర్గత మంత్రిత్వ శాఖ మంత్రి Prince Abdulaziz bin Saad bin Nayef ఆధ్వర్యంలో జరిగింది. రియాద్లోని మంత్రిత్వ శాఖ క్లబ్లో అంతర్గత మంత్రిత్వ శాఖ పౌర వ్యవహారాల ఏజెన్సీ పర్యవేక్షకుడు మేజర్ జనరల్ సలేహ్ అల్ మురబ్బా సేవలను ప్రారంభించారు.
అమల్లోకి వచ్చిన కొత్త సేవల్లో పౌరుడి ఫస్ట్ నేమ్ను మార్చడం, డెత్ సర్టిఫికెట్ల డెలివరీ, పోగొట్టుకున్న లేదా దెబ్బతిన్న డెత్ సర్టిఫికెట్లకు ప్రత్యామ్నాయాలను జారీ చేయడం మరియు బర్త్ సర్టిఫికెట్లను అప్డేట్ చేయడం వంటి సేవలున్నాయి. పౌరులు మరియు నివాసితులకు స్మార్ట్ పరిష్కారాలను అందించడానికి, వారి విలువైన సమయాన్ని ఆదా చేయడానికి మరియు పౌర వ్యవహారాల సేవల నాణ్యతను పెంచడానికి డిజిటల్ మార్గం ద్వారా ముందుకు తీసుకెళ్లడం లక్ష్యంగా కొత్త సేవలను ప్రారంభించినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. bahrain సముద్ర జలాల్లో తప్పిపోయిన సెయిలర్ కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ మేరకు bahrain కోస్ట్ గార్డ్ వెల్లడించింది. పోలీస్, ఏవియేషన్ విభాగాల సమన్వయంతో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుందని అధికారులు తెలిపారు. తప్పిపోయిన సెయిలర్ను వీలైనంత త్వరగా గుర్తించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు వెల్లడించారు. అయితే వ్యక్తిగతంగా ఎవరూ సెర్చ్ ఆపరేషన్ చేపట్టొద్దని కోరింది. భద్రతా దళాలకు అవసరమైన సహాయాన్ని అందించాలని పిలుపునిచ్చింది. అంతర్జాతీయ పీర్ టు పీర్ రెమిటెన్స్ కంపెనీగా పేరుగాంచిన టాప్ టాప్ సెండ్ దాదాపు వారం రోజులుగా పనిచేయడం లేదు. సిస్టమ్ అప్గ్రేడ్ కారణంగా సేవలు నిలిపివేయబడుతున్నాయని పేర్కొంటూ ఈ మొబైల్ రెమిటెన్స్ యాప్ తాత్కాలికంగా ఆపరేషన్ నిలిపివేసింది. టాప్ టాప్ సెండ్ దాదాపు వారం రోజులుగా పనిచేయడం లేదని రెమిటెన్స్ యాప్ను రెగ్యులర్గా ఉపయోగించే ప్రవాసులు తెలియజేశారు. వినియోగదారులు యాప్ను తెరిచినప్పుడు ఒక నోటిఫికేషన్ పాప్ అప్ అవుతుందని తెలిపారు. తాత్కాలికంగా యాప్ అందుబాటులో లేదు. మేము మా సేవను అప్గ్రేడ్ చేస్తున్నాం. uae నుండి బదిలీలను తాత్కాలికంగా పాజ్ చేశాం. వీలైనంత త్వరగా మా తక్కువ ధర, వేగవంతమైన బదిలీ సేవను తిరిగి ప్రారంభించాలని మేము ఎదురు చూస్తున్నామని అందులో పేర్కొన్నారు. అయితే దీనిపై యాప్ నిర్వహణ కంపెనీ అధికారికంగా ఎటువంటి ప్రకటన జారీ చేయలేదు. స్వదేశాలకు డబ్బు పంపడం అది uaeలో ఒక పెద్ద వ్యాపారం. అమెరికా మరియు saudi arabia తర్వాత ప్రపంచంలో మూడవ అతిపెద్ద రెమిటెన్స్లను పంపే దేశం uae. గత సంవత్సరం uaeలో నివసిస్తున్న భారతీయ ప్రవాసులు భారతదేశానికి ఇరవై ఒకటి పాయింట్ ఆరు బిలియన్ల డాలర్లను పంపారు. ఇది మొత్తం డాలర్ ఇన్ఫ్లోలలో పంతొమ్మిది పాయింట్ రెండు శాతానికి సమానం. రెండు వేల ఇరవై నాలుగులో uaeలోని ఫిలిప్పీన్స్ కార్మికులు ఫిలిప్పీన్స్కు దాదాపు ఒకటి పాయింట్ ఐదు రెండు బిలియన్ల డాలర్లను పంపారని స్టాటిస్టా తన ఆన్లైన్ నివేదికలో తెలిపింది.